జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నీ కష్టాలన్నీ తీరే అద్భుతమైన మాట. నువ్వు ఎన్నో విధాలుగా కష్టపడుతూ ఉన్నావు కదా. డబ్బు పరంగా, ఆరోగ్యపరంగా, ఇంట్లో సుఖశాంతులు లేక ఎన్నో విధాలుగా నీ మనసు కష్టపడుతూ ఉంది. నాకు ప్రశాంతత దొరకదా, సంతోషం దొరకదా అని ఎన్నో రోజులుగా ఎదురు చూస్తూ ఉన్నావు. అలాంటి ప్రశాంతత దొరికే రోజు వచ్చేసింది తల్లి. ఈ అమ్మ మాట ఆలకించి విన్నావు అంటే తప్పకుండా మీ అమ్మ చెప్పే మర్మం ఏమిటో తప్పకుండా తెలుస్తుంది. ఆ మర్మంలో నువ్వు చేయవలసిన పని ఏమిటో తెలుస్తుంది. నీకు ప్రశాంతత రావటమే కాకుండా డబ్బు పరంగా నీకున్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఆరోగ్య సమస్యలు కూడా పూర్తిగా పోయి ఒక అద్భుతమైన సమాధానం చెబుతాను వినుబిడ్డ. ఖచ్చితంగా నువ్వు విని తీరాలి. ఈ మాట నీకోసమే అని గుర్తుంచుకో. తప్పకుండా విను. నువ్వేం చేస్తావు అనేదే ముఖ్యం, ఎప్పుడు చేస్తావు అనేది ముఖ్యం కాదు. కానీ నువ్వు తప్పకుండా చేయవలసిన అవసరం ఉంది అని మాత్రం మీ అమ్మ చెబుతుంది. బిడ్డ, నీకు ఎన్నో విధాలుగా ఇతరులకు ఇతరుల యొక్క కనుదృష్టి అనేది ఉంది. వాళ్ళ కనుదృష్టికి నీకు రావాల్సింది రాకుండా, సంతోషం లేకుండా నువ్వు ఇబ్బంది పడుతూ ఉన్నావు. నరుల దృష్టి నీ మీద పడింది. ఆ దృష్టిని తొలగించుకొని దైవిక శక్తిని పరుచుకోవటానికి, మెరుగుపరుచుకోవటానికి మీ అమ్మ నీకు రహస్యం తీసుకుని వచ్చింది. అది విన్న తర్వాత పాటించి చూడు. ఎలాంటి నరదృష్టి అయినా కూడా పటాపంచలు చేసేస్తుంది. అవును బిడ్డ, నరదృష్టికి నాపరాయి కూడా పగులుతుంది అనే సామెత విన్నావు కదా. అలాంటి నరదృష్టి ఆమడు దూరం పోవాలి. మన మీద పడితే ఎలా తట్టుకుంటావు? కల్మషం లేని నా బిడ్డపై పడితే తట్టుకోగలవా? లేదు. అందుకే ఈ వారాహి బిడ్డమైన నీకు ఈ రహస్యం చెప్పాలనే వచ్చాను. ఖచ్చితంగా నువ్వు వినాలి. అంతా హెచ్చరికగా నేను చెబుతున్నాను, నువ్వు అర్థం చేసుకో. ఇక ఏమి చేయాలి అంటే, స్నానం చేసే నీటిలో ఒక మూడు వస్తువులు వేసుకో. వారానికి ఒకసారైనా వేసుకో. అవేంటి అంటే మూడు లవంగాలు, రెండు యాలకులు, కొంచెం పచ్చకర్పూరం.
ఈ యొక్క మూడు వస్తువులు, ఇంకా కుదిరితే తులసి దళాలు వేసుకో. వీటిని నీటిలో ఉంచి పది నిమిషాల తర్వాత స్నానం చేయి. తర్వాత నీకున్న నరదృష్టి మొత్తం పోతుంది. అప్పుడు నీకు దైవిక శక్తి అనేది ఏర్పడుతుంది. దానివల్ల నీకు ఉన్న అన్ని చిరాకులు కూడా తొలగిపోయి అన్నీ దూరం అవుతాయి. అన్నీ తొలగిపోయే అద్భుతమైన రహస్యం తల్లి ఇది. పచ్చకర్పూరం నీకు ధనాన్ని ఇస్తుంది. అలాగే యాలకులు, లవంగాలు నీకున్న దిష్టిని తొలగిస్తాయి. ఇక తులసీదళం నీకు దైవిక శక్తిని ఇస్తాయి. ఎలాంటి చెడు శక్తి అయినా కూడా నిన్ను అంటకుండా చూస్తాయి. వీలైతే కొంచెం పచ్చకర్పూరం వేసుకో, దానివల్ల ధనాభివృద్ధి చాలా బాగా పెరుగుతుంది. ఇక మూడు వస్తువులు ఎలా వాడాలి అని నువ్వు ఇబ్బంది పడకు. వాటిని గ్లాస్ నీటిలో వాటిని నానబెట్టుకో. ఉదయం స్నానం చేసే నీటిలో వేసుకో. నానిన వే నానిన వెళ్ళకు. నానిన తర్వాత నీళ్లను మాత్రమే వేసుకో. మిగతా అంతా ఎవరు తొక్కకుండా మొక్క మధ్యలో వేసుకో. అలా చేయటం వల్ల నీకున్న చెడు ప్రభావం, చెడు దృష్టి మొత్తం తొలగిపోతుంది. ధనయోగం కలుగుతుంది. చిన్న రహస్యం నువ్వు పాటిస్తే అంతా మంచిగా జరుగుతుంది. మంచి భవిష్యత్తు, సంతోషకరమైన జీవితం కూడా ఉంటుంది. తర్వాత మంచి మంచి శుభవార్తలు వింటావు అని అన్నీ కూడా నా మీద నమ్మకం పెట్టుకో. అన్నీ మనం వారాహి అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు తీసుకొచ్చారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే వచ్చిన లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.